కెనడా సూపర్ పవర్గా మారాలంటే భారతదేశమే ఇప్పుడు దిక్కు. భారతదేశంతో మేము వ్యాపారం చేసుకుంటేనే సూపర్ పవర్గా ఎదుగుతుంది. అదేవిధంగా భారత్ కూడా కెనడాతో వాణిజ్యం చేసుకుంటే భారత్ కూడా తన జీడిపికి చాలా బాగా కెనడా ఉపయోగపడుతుందని ఇప్పుడు ఆ దేశ ఇంధన మంత్రి టిమ్ హడ్గ్సన్ అయితే వ్యాఖ్యలు చేశాడు. ఈ కీలకమైనటువంటి వ్యాఖ్యలు ఎక్కడ చేశాడంటే ఢిల్లీలో చేశారు ఆయన. ప్రస్తుతానికి ఇప్పుడు ఈయూ అధికారులతో పాటు ఆయన కూడా ఉన్నాడు. కెనడా నుంచి ఆయన వచ్చాడు. ఆయన కూడా ఇక్కడ కీలకమైనటువంటి ఒప్పందాలు చేసుకోవడానికి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇప్పటికే చైనాతో కెనడా కొన్ని ఒప్పందాలు చేసుకుంది, భారత్తో కూడా ఒప్పందాలు చేసుకోవడానికి ముందుకు వచ్చింది. ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, పైగా వాళ్ళని అవమానించడాలు, ఇవన్నీ వాళ్ళు భరించలేకపోతున్నారు. ఒకసారి ఏమొచ్చి యాభై ఒకటవ రాష్ట్రంగా చేరుకోండి అంటాడు. మరొకసారి ఏమొచ్చేసి ఆ ప్రధానినే అంటే అధ్యక్షుడిని మార్కు కార్నీని కూడా గవర్నర్ అని సంబోధిస్తాడు. మీరు ఎందుకు పనికిరారు అంటాడు. చైనాతో పెట్టుకున్నారంటే మాత్రం నాశనం అయిపోతారు. మళ్ళీ అంటాడు నీ మీద వంద శాతం సుంకాలు విధిస్తాను అంటాడు. అసలు ఏం మాట్లాడుతుండో అర్థం కాదు. ఈ పిచ్చోడితో ఉండేదానికంటే ఆసియాలో మిగతా దేశాలన్నింటితో కూడా ఒప్పందాలు చేసుకోవాలి. ముఖ్యంగా అత్యంత వేగంగా ఎదుగుతున్నటువంటి భారత్తో సంబంధాలు పెట్టుకుంటే ఇంకా మంచిది. ముఖ్యంగా ఇందులో చమురు గ్యాస్ వాణిజ్యాన్ని విస్తరించడానికి ఒట్టావా నుంచి భారత్కు ముడి చమురు, పెట్రోలియం, సహజ వాయువులను రవాణా చేయడానికి కెనడా సిద్ధంగా ఉందని టిమ్ హడ్సన్ అయితే చెప్పాడు. అలాగే మన పెట్రోలియం మంత్రి అయినటువంటి హర్దీప్ సింగ్ పురి కూడా మాట్లాడుతూ ఇరు దేశాల మధ్య పలు వాణిజ్య ఒప్పందాలపై చర్చలు కొనసాగుతున్నట్లు తెలిపారు. హైడ్రోజన్, బయో ఇంధనాలు, బ్యాటరీ నిల్వ, కీలకమైన ఖనిజాలు, విద్యుత్ వ్యవస్థలు, ఇంధన పరిశ్రమలో కృత్రిమ మేధస్సు వాడకం వంటి విషయాలపై దృష్టి పెట్టాలన్నారు. రెండు వేల యాభై నాటికి ప్రపంచ ఇంధన డిమాండ్లో మన వాటా ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం పెరుగుతుందని, భారత్ మూడో అతిపెద్ద ఇంధన మార్కెట్గా నిలుస్తుందని ఆయన అయితే చెప్పారు. అయితే ఇది ఏదైనా జరగవచ్చు, కానీ ముఖ్యంగా గ్రీన్ ఎనర్జీని పెంచుకోవాలి. గ్రీన్ ఎనర్జీని పెంచుకొని ఇప్పుడు ఈ చమురు దిగుమతుల్ని తగ్గించుకోవడానికి భారత్ ప్రయత్నాలు అయితే చేస్తుంది. వాస్తవంగా మాట్లాడాలంటే రెండు వేల యాభై నాటికైతే మనకి చమురు ఖచ్చితంగా కావాల్సిందే, కానీ రెండు వేల డెబ్బై ఎనభై నాటికి మాత్రం ఖచ్చితంగా చమురు నిల్వలు తగ్గిపోతాయి. చమురు నిల్వలు తగ్గిపోవడం అంటే చమురు వాడకం తగ్గిపోతాయి. మన దేశంలోనే కాదు ప్రపంచంలో తగ్గిపోతాయి. ఎందుకంటే గ్రీన్ ఎనర్జీని వాడుకోవడానికి అన్ని దేశాలు కూడా ప్రయత్నాలు చేస్తున్నాయి కాబట్టి.